హాయ్ అండి, welcome to our channel life is beautiful. ఈరోజు ఎంతో విశిష్టతమైన రోజు కదా, మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య అంటారు. ఈరోజు వైద్య నారాయణమూర్తిని మనస్ఫూర్తిన స్మరించినా చాలండి. అంటే మనం ఎంతసేపు చేశామా కాదండి, మనసారా ఒక్క 10 నిమిషాలైనా స్మరించినా చాలు. మనసారా స్మరిస్తే చాలండి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క మహిమ ఉంటుంది కదా. మనం ఏ నామాన్ని జపిస్తే ఏ ఫలితం వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందామండి. కొన్ని కొన్ని నామాలైనా మనం పని చేసుకునేటప్పుడైనా మనస్ఫూర్తిగా కొన్ని నామాలు స్మరించినా చాలండి. శ్రీరామ శ్రీరామ అని జపిస్తే చాలండి, అన్ని పనుల్లో మనకు విజయం లభిస్తుంది. అలాగే దామోదర దామోదర అని స్మరిస్తే చాలండి, కంటికి సంబంధించిన ఎన్నో వ్యాధుల నుంచి మనకు విముక్తి లభిస్తుంది. ఇంకా నారాయణ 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 అని స్మరించినా చాలు, మనసారా నారాయణ నారాయణ అని స్మరించినా మనకు సర్వగ్రహ దోషాల నుంచి అన్నిటి నుంచి, ఆ గ్రహ దోషం ఈ గ్రహ దోషాలు అని అంటాం కదా, సర్వగ్రహ దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. ఇంకా మాధవ మాధవ అని స్మరించినా చాలండి, అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. ఇంకా నరసింహస్వామి నరసింహ నరసింహ అని స్మరించిన మన శత్రువుల నుంచి విజయం లభిస్తుంది. గోవిందా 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 అని స్మరించిన సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ఇంకా జగన్నాథ జగన్నాథ అని స్మరించినా కూడా చాలండి, సర్వ భయాల నుంచి, మనకు చెప్పుకోలేని భయాలు ఉంటాయి కదా, ఆ భయాల నుంచి ప్రశాంతత లభిస్తుంది.
కృష్ణ కృష్ణ అని స్మరిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయి. అసలు భగవంతుడు మనకు ఏమీ ప్రసాదించలేదు అని అనుకుంటాం. మనందరికీ అందరికీ సమానంగా ఆ భగవంతుడు ఎంత శక్తివంతమైన నామాలు మనందరికీ ప్రసాదించారండి. ఆ నామాలను 10 నిమిషాలైనా స్మరించినా చాలు. నమ్మకం, భగవంతుడి మీద నమ్మకం పెట్టుకొని శ్రీరామ, కేశవ, దామోదర, నారాయణ, ఇంకా నరసింహ, గోవిందా గోవింద, జగన్నాథ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని ఈ నామాలను ఏ పని చేసుకున్నా, ఎంత మనం ఈ బిజీ లైఫ్లో ఉన్నా ఈ నామాలు మనస్ఫూర్తిగా స్మరిస్తే చాలు. అంటే మనస్ఫూర్తిగా స్మరించటం వేరా అనేది నిజంగండి. మనస్ఫూర్తిగా స్మరించటం, స్మరించకపోవటం అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. మనం ఎప్పుడు మనస్ఫూర్తిగా స్మరిస్తామో అప్పుడు ఆ భగవంతుడు, అంటే ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలు ముద్దు ముద్దుగా చిన్న చిన్న మాటలతో మనస్ఫూర్తిగా పిలుస్తారు అమ్మా అని. అలాగ వచ్చి రాని మాటలతో మనసారా పిలుస్తారు కదా, అలాంటి నామాలు మనం ఆ భగవంతుడి పిల్లలం కాబట్టి మనస్ఫూర్తిగా 10 నిమిషాలు స్మరించడం చాలు అనేది ఈ చిన్న కథండి. ఆ కథ ద్వారా నామాలు స్మరిస్తే చాలు అనేది తెలుసుకుందాం. ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఎప్పుడు ఆ భగవంతుణ్ణి స్మరించటం కానీ, పూజలు చేయటం కానీ, నమ్మటం కానీ అసలు ఏమీ తెలియదు. ఎప్పుడు డబ్బు సంపాదిద్దామా అంటే ఇతరులని ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని అలాగ వడ్డీ వ్యాపారం అని కొన్ని ఎంతగానో డబ్బు ఎప్పుడు సంపాదిద్దామా, అది దాచిపెడదామా అని ఆయన ఆలోచన ఎప్పుడు ఆ డబ్బు మీదే ఉండేది. ఏ రోజైనా ఆ భగవంతుణ్ణి స్మరిద్దాము అనే ఆలోచన కానీ, ఆ భగవంతుని నమ్మకం కానీ ఏమీ ఉండేది కాదు. ఎప్పుడు డబ్బు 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 అనేది ఆయన ధ్యేయంగా ఉండేది. అలాగా అయితే ఇలా ఆయన్ని ఎప్పుడు అంటే చాలామంది చూసి ఈయన్ని చాలా తిట్టేవాళ్ళు. నువ్వు నరకంలోకి వెళ్తావు, నువ్వు అనేక బాధలు అనిపిస్తావు అని ఎంతోమంది తిట్టడం చూసి అప్పుడు ఆయనకి చాలా భయం వేసింది. భయము బాధేసింది. అమ్మో, ఎలా నేను చనిపోతే నరకంలోకి వెళ్తానా అనే భయం ఆయనకి అనిపించింది. అప్పుడు ఆయన అనుకోకుండా ఒక గుడికి వెళ్ళినప్పుడు ఇలాగా నారాయణ అని ఏదో ఒక నామాన్ని స్మరిస్తే చాలు అనేది ఆయన అక్కడ ఒక ఆయన గారు చెప్పారు. అయితే అలా ఇని అప్పుడు తన కొడుకుకి నారాయణ అనే పేరు పెట్టుకున్నాడు. జస్ట్ నారాయణ అనే పేరుని ఆయన పెట్టుకొని ఇక ఇంకేముంది, నారాయణ అని పెట్టుకున్నాను, ఇక నా ఇష్టం, ఇక ఏదైనా చేయొచ్చు, నారాయణ నారాయణ అని మా బాబుని పిలుస్తున్నాను కదా అని అనుకునేవాడు. అంటే అక్కడ నారాయణని పేరు పెట్టడమే కానీ మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి అనే నామం అని కాకుండా, అంటే మనసారా నారాయణమూర్తిని తలుచుకొని నారాయణ నారాయణ అనే నామంతో కాకుండా ఓన్లీ నారాయణ నారాయణ అని ఆ బాబుని పిలవటం అలా అనుకున్నాడు. ఇంకా నేను ఏ పని చేసినా నా ఇష్టం అనే ధ్యాసలోనే ఉండేవాడు. ఇక అనుకోకుండా ఆయన చివరి దశకు వచ్చినప్పుడు ఒక జబ్బు, అంటే చెవులు ఇనపడేవి కాదు, మంచం మీద పడి నడవలేని స్థితిలో ఉన్నప్పుడు ఇక ఎంత నరక బాధలు అనుభవిస్తూ ఉండేవాడు. చివరి దశలో వాళ్ళ బాబుని నారాయణ అని స్మరించాలనే ధ్యాస, జ్ఞానశక్తి అనేది ఉండేది కాదు. చివరి దశలో ఉన్నప్పుడు అబ్బాయి అబ్బాయి అనుకుంటే చనిపోయిండు. చూసారా, మనం ఆ భగవంతుణ్ణి ఎలా పిలిచామా, ఎంతసేపు పిలిచామా, ఎన్ని పూజలు చేశామా అనేది కాకుండా మనస్ఫూర్తిగా మన మనసును సమర్పించి అలాగ ఈ బిజీ లైఫ్లో ఎంతగా ఉన్నా 10 నిమిషాలు 5 నిమిషాలైనా ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ నమ్మకం ఉంచుకొని స్మరిస్తే చాలు. ఎప్పుడు ఏ టైంలోనైనా ఎంత బిజీ పనిలో ఉన్నా కూడా నామాలు మనకు నచ్చిన నామాలు తీసుకొని ఏ నామానైనా మనసారా స్మరిస్తే చాలు. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe చేసుకోండి.